ఒక నూతన ఉదయమును దయచేసిన దేవాతి దేవునికి స్తుతులు, మహిమ, ఘన ప్రభావములు కలుగును గాక. Good morning to all. ఈ సమయంలో ఒక చిన్న ప్రార్థన చేసి మనం ఈ లైవ్ని ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడ తండ్రి, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభువ. ఈ ఉదయకాల సమయంలో తండ్రి, ఈ రీతిగా కొన్ని నిమిషాలు నీ వాక్యమును ధ్యానించుటకు మీరిచ్చిన కృపను, భాగ్యమును బట్టి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. గత రాత్రి అంతయు కాచి కాపాడిన దేవానికి వందనాలు రాజా. ఇంకా ఈ ఉదయకాల సమయం మొదలుకొని ప్రభు, ఈ రోజంతయు దీవెనకరంగా మార్చి నీ వాక్యము ద్వారంగా మమ్మల్ని బలపరిచి, ధైర్యపరిచి, స్వస్థపరచమని యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. చూద్దాం చూడండి, ఈ రోజుకైన దేవుని వాక్యము యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వచనమును మనం చూద్దాం. యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వచనమును నేను చదువుతూ ఉన్నాను. అక్కడ రాయబడి ఉంది, వారు ఎవరునూ లక్ష్యపెట్టని సియోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు. ఇక్కడ ఏం చెప్పబడుతుంది అంటే, దేవుడు అంటూ ఉన్నాడు ఏంటంటే, యెరూషలేములో ఉన్న ప్రజలు ఇశ్రాయేలీలందరూ కూడా దేవుని యొద్ద నుండి తొలగిపోవటను బట్టి, తప్పిపోవటను బట్టి, ఆయన దృష్టికి విపరీతమైనటువంటి వారి అపరాధ క్రియలు, దేవునికి లోబడని స్వభావము, అవిధేయత చూపించడము, దేవుని మాట వినకపోవడము, ఆయన ఒక వాక్కును ప్రవచిస్తున్న ఒక ప్రవక్తలను బాధ పెట్టడము లాంటి ఒక పాపములో వారు జీవిస్తూ ఉన్నారు. దాన్ని మార్చుకోవడానికి వారు ఇష్టపడట్లేదు. దేవుడు మరి కల్దీల సైన్యం వస్తుంది, అది మిమ్మల్ని ఎంతో కలవరానికి గురి చేస్తుంది, వారు మీ పైన యుద్ధము చేసి విజయమును పొంది మిమ్మల్ని బానిసలుగా తీసుకుపోతారని ఎంతమంది ప్రవక్తల ద్వారా ప్రవచించినా సరే, యిర్మీయా ప్రవక్త ప్రవచించినా సరే, వారిని హింసిస్తూ ఉన్నారు, బాధ పెడుతూ ఉన్నారు, చెరసాలలో వేస్తున్నారు. ఇంకా యిర్మీయానైతే చెరసాలలో వేశారు, బావిలో దించారు. అంటే వారికి అనుకూలమైన ప్రవచనం కావాలి. ఈరోజు చాలామంది అలాగే ఉన్నారు. నేను పాపంలో జీవించిన, నేను నా ఇష్టానుసారంగా జీవించిన, దేవునికి అవిధేయత చూపించిన, నేను దేవునికి దూరంగా జీవించినా సరే, సరి అయిన ప్రవచనం, సరి అయినది కాదు, అనుకూలమైన ప్రవచనం కావాలి. Favorable prophecy. People are expecting favorable prophecy, blessing prophecy and prosperity prophecy. వర్ధిల్లే ఒక ప్రవచనము, ఆశీర్వాదముతో కూడిన ప్రవచనము కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ప్రవచనం అనేది పరిశుద్ధాత్మ వలన కలుగుతుంది. అది హెచ్చరికయు ఆదరణయు కలుగు నిమిత్తము దేవుని యొక్క హృదయములో నుండి అది వస్తుంది. అవును, మనం పాపములో జీవించువారమైతే దేవుడు మనల్ని మార్చుకోమని గద్దిస్తాడు, దాని నుండి బయటికి రమ్మని గద్దిస్తాడు, విడుదలను పొందమని, మనస్సు మార్చుకొని దేవుని వైపు తిరిగి ఆయన యందు భయభక్తులు కలిగి జీవించమని దేవుని ఆత్మ హెచ్చరిస్తాడు. కానీ మనం ఎలా జీవించినా సరే ఆయన మనల్ని అంగీకరిస్తారా? లేదు. మనము మారు మనస్సు పొంది మన పాపక్రియలను వదిలిపెట్టి దేవునికి ఇష్టలుగా జీవించాలి, ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా జీవించాలనేది దేవుని యొక్క చిత్తమైంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే దేవునికి విరోధముగా వారు అతిక్రమములు చేసి బబులోను దేశమునకు చెరగా కొనిపోబడ్డారు. అప్పుడు యెరూషలేము మార్గము గుండా వెళ్తున్న వారందరూ ఈ యొక్క వెలివేయబడిన సియోను అని అక్కడ అంటున్నారు. ఏంటంటే, సియోను వెలివేయబడినది, నిన్ను లక్ష్య పెట్టువారెవరును లేరు. చూడండి, విఫలమైపోయిన వారిని, ఓడిపోయిన వారిని జీవితంలో వారి యొక్క దోషము చేత కావచ్చు, అతిక్రమముల చేత కావచ్చు, పడిపోయిన వారిని లేవనెత్తగలవాడు ప్రభువు మాత్రమే. ప్రజలు నీవు నష్టపోయి పడిపోయినప్పుడు నవ్వుతారు. నీవు నష్టపోయి గోతిలో పడిపోయినప్పుడు, లేవలేని స్థితిలో దిగజారినప్పుడు నిన్ను చూసి హేళన చేస్తారు, అవమానిస్తారు. కానీ దేవుడు మాత్రమే నిన్ను లేవనెత్తువాడు. దేవుడు మాత్రమే నీకు కలిగిన అవమానమును, నిందను బట్టి సంతోషించక నిన్ను చేరదీవాడు. మనుషులైతే హేళన చేస్తారు, ఎగతాళి చేస్తారు, అవమానిస్తారు. అయితే ప్రభు అంటున్నాడు ఏంటంటే, సియోను, నిన్ను చూసి ప్రజలు అనుకుంటున్నారు నువ్వు వెలువేయబడిన దానవు, నీవు లక్ష్య పెట్టుటకు నీ అందు ఏమీ లేదు అని. కానీ ప్రభు ఏమంటున్నాడు, నేను నీకు ఆరోగ్యమును కలుగజేసేదను, ఆరోగ్యాన్ని కలుగజేస్తానని ప్రభు అంటున్నాడు. చూద్దాం, చూడండి, దేవుడు మన గాయాలను ఎలా మాన్పివేస్తాడు అని మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము 147వ అధ్యాయము 3వ వచనంలో మనం చూసినట్లయితే, కీర్తనల గ్రంథము 147వ అధ్యాయము 3వ వచనమును మనం చూద్దాం. అక్కడ రాయబడి ఉంది ఏంటంటే, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయవాడు, వారి గాయములను కట్టువాడు. చూడండి, మీ జీవితంలో మీ మనస్సుకు తగిలిన గాయములు, మనం ఏదైనా ప్రారంభించి విఫలమైపోయినప్పుడు అది మన మనస్సును కలిచివేస్తుంది, మన మనస్సుకు ఎంతో బాధను కలిగిస్తుంది. అయితే మీ హృదయంలో, మీ మనస్సులో కలుగుతున్న ఆ గాయములను దేవుడు కడతానంటూ ఉన్నాడు. నీ హృదయంలో రేపబడుతున్న గాయములు, నీకు నెమ్మది లేనితనము, నీ పాపము వలన, నీ క్రియల వలన నీ ఒంటరివై ఒక నిస్సహాయ స్థితిలో లేదా బందీగా నువ్వు ఉన్నావేమో. అయితే ప్రభు అంటున్నారు ఈరోజు ఏంటంటే, నీ యొక్క హృదయమును నేను బాగు చేస్తాను, నీ హృదయంలో రేపబడుతున్న ఆ గాయములను నేను స్వస్థపరుస్తాను, నీ మనస్సులో నెమ్మది లేకుండా చేస్తున్న నొప్పి, బాధ, అవస్థ అది ఏదైతే ఉందో దాన్ని నేను బాగు చేస్తాను, నేను స్వస్థపరుస్తానని ప్రభు అంటున్నాడు.
ఇంకా మనం చూసినట్లయితే యోబు గ్రంథము 5వ అధ్యాయము 21వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ రాయబడి ఉంది ఏంటంటే, నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును, ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడవు అని రాయబడి ఉంది. ప్రభు ఏం చెప్తున్నారనంటే, మనుషుల ఒక మాటల వలన నీకు గాయము కలగకుండా, నీకు నొప్పి కలగకుండా, నీవు ఇబ్బంది పడకుండా, వారి మాటల చేత నువ్వు అలసిపోకుండా, కృంగిపోకుండా, నీరసించిపోకుండా, నిరుత్సాహపడకుండా ప్రభు అంటున్నాడు, ఆయన నీ ముందుగా ఉండి తన చాటున నిన్ను దాచుకొని నిన్ను సురక్షితంగా ఉంచి నిన్ను కాపాడి మనుషుల మాటల వలన నీవు కృంగిపోకుండా, నలిగిపోకుండా, వేసారిపోకుండా, అవి నిన్ను బాధించకుండా, భయపెట్టకుండా, నీకు ఎలాంటి ఒక హాని చేయకుండా దేవుడు తను చాటున నిన్ను దాచి ఉంచి ఆయన నీకు ముందుగా ఉండి మనుషుల వలన కలుగు ఏ మాటలైనా, ఏ అవమానాలైనా, నిందలైనా నీ యొద్దకు రాకుండా దేవుడు వాటిని అడ్డుకొని నిన్ను కాపాడుతాడంట. ప్రళయం లాంటి ఒక మాటలైనా, ప్రళయం లాంటి ఉపద్రవమైన నీ జీవితంలో వచ్చినా సరే దేవుడు నీకు ముందుగా ఉండి నడిపించుటను బట్టి నీవు భయపడవంట. హల్లెలూయా. ప్రియమైన వార్లారా, కాబట్టి దేవుడు మన తోడుగా ఉన్నవాడు, ఆయన మనల్ని విమోచించువాడు, మనకు సహాయము చేయవాడు. మనుషుల వలన కలుగు ఏ ఒక్క దాన్ని బట్టి మనం భయపడకూడదు, దిగులు చెందకూడదు. ఎందుకంటే ప్రతి కీడు నుండి తప్పించగలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ప్రతి ఒక్క అవమానమును తొలగించి, ప్రతి నిందను తీసివేసి ఘనతగా మార్చే దేవుడు మన జీవితంలో ఉన్నాడు. చూద్దాం చూడండి, అపోస్తుల కార్యములు 16:33లో చూసినట్లయితే, ఆ రాత్రి గడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములను కడిగెను. వెంటనే అతడు అతని ఇంటి వారందరూ బాప్తిస్మము పొందిరి. ఏంటంట, మనుషుల వలన కలుగు గాయములు. ఇక్కడ మనం చూసినట్లయితే మరి తాను గాయపరచబడి చెరసాలలో వేయబడ్డాడు పౌలు. అక్కడ తను గాయపరచబడ్డాడు. అయితే వారు ఆ గాయముల మధ్యలో కూడా దేవుణ్ణి పాటలు పాడి స్తుతించినప్పుడు ఆ ఒక చెరసాల బ్రద్దలైపోయింది. ఖైదీలందరూ పారిపోయారేమో అని చెరసాల నాయకుడు తను తాను చంపుకోబోయాడు. అయితే పౌలు అంటున్నాడు, ఎవరునూ ఎక్కడికి పారిపోలేదు, మేమందరూ ఇక్కడే ఉన్నామని. ఆ ఒక్క మనుషుడు క్రీస్తు సువార్తను అంగీకరించి ఆ ఒక్క పౌలును అతని ఇంటికి తీసుకొని పోయి అతని గాయములను కట్టి ఇంకా వారందరూ కూడా పౌలు చేత బాప్తిజమం పొందారంట. ఈరోజు మనుషులు నిన్ను కొట్టినా, నిన్ను బాధించినా, వారి యొక్క చేతి వలన నీకు కలిగిన గాయములైన, వారి మాటల వలన నీ మనస్సు కలిగిన గాయములైన, నీ జీవితంలో కలిగిన విఫలతను బట్టి, నీ జీవితంలో అనుకోని ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు నీ శక్తికి మించిన భారము, నీ తలకు మించిన భారము, నీ జ్ఞానానికి మించిన సమస్యలు నీ జీవితంలో వచ్చినప్పుడు నీ హృదయము కలవరపడుతుందా? బాధపడుతుందా? భయపడుతుందా? నీలో నువ్వు వేసారిపోతున్నావా? కృంగిపోతున్నావా? నన్ను ఎవరు బాగు చేస్తారు, నాకెవరు సహాయం చేస్తారని? ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నాడు. ఆయన నీ గాయములను కట్టువాడు, ఆయన నీ గాయములను మాన్పువాడు. నీవు ఆయన యొద్దకు వచ్చి మొర్రపెట్టినట్లయితే ఆయన నీకు సహాయం చేస్తాడు. నీకు కలిగిన ప్రతి శోధనలో నుండి నిన్ను విడిపిస్తాడు. నీకు కలిగిన ప్రతి భయములో నుండి, ప్రతి వ్యాధిలో నుండి నీకు విడుదలనిచ్చే దేవుడుగా ఉన్నాడు. మనం చూసినట్లయితే యోబు తను మానసికంగా, శారీరకంగా, ఫైనాన్షియల్గా అన్ని విధాలుగా ఆయన విఫలమైపోయాడు, సమస్తాన్ని కోల్పోయాడు. అతని హృదయములో ఆయనకు ఆస్తి అంతా పోయిందనే బాధ ఒకవైపు, ఇంకా పిల్లలందరూ చనిపోయారనే భారము ఒకవైపు, ఇంకొక వైపు ఆయన ఆరోగ్యము సరిగా లేదు. వీటన్నిటి మధ్య భార్య వచ్చి అంటుంది, నీవు దేవుణ్ణి దూషించి చనిపోమని. అతని స్నేహితులు ఆదరించినట్టే ఆదరించి, నీవు దేవునికి విరోధంగా పాపం చేసావేమో, అలా ఉన్నావేమో, ఇలా ఉన్నావేమో అని వారి మాటల చేత గాయపరుస్తున్నారు. అయినప్పటికీ కూడా దేవుణ్ణి అతను విడిచిపెట్టలేదు. ఎందుకంటే గాయములను కట్టి గాయములను మాన్పగల దేవుని యందు ఆయన విశ్వాసం ఉంచాడు. ఆయన నిరీక్షణ వృధాగా పోదని, ఆయన దేవుని ఎదుట ఎలాగో ప్రవర్తించాడో ఆయనకు ఆయన నడత బాగుగా తెలుసు. కాబట్టి ఈరోజు కూడా మీకు కూడా ప్రభు చెప్తూ ఉన్నాడు, మీరు ఎలాంటి ఒక ఉపద్రవముల గుండా వెళ్ళినా, ఎలాంటి గాయములను మీ జీవితంలో కలిగి ఉన్నా వాటన్నింటినీ నేను మాన్పుతానని, వాటన్నింటినీ నేను తొలగిస్తానని ప్రభు అంటున్నాడు. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. నీ అనారోగ్యం ఏదైనా, నీకు డాక్టర్స్ మెడిసిన్ లేదన్నా, ఇది సాల్వ్ కాదన్నా ప్రభు నిన్ను బాగు చేయబోతున్నారు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా తండ్రి, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువ. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది బిడ్డలు వాక్యాన్ని వింటున్నారో, వినబోతున్నారో, మీరే వారందరినీ దీవించి ఆశీర్వదించండి. వారి జీవితంలో, వారి హృదయంలో ఉన్న మానసిక వ్యాధులను, శారీరక వ్యాధులను, ఆత్మ సంబంధమైన వ్యాధుల నుండి వారిని స్వస్థపరచండి. దేవా, నీ బిడ్డలు ఇలా బాధపడుతున్నారేమో, అయ్యో నా గాయమునకు మందు లేదు, అయ్యో నా పాపమునకు విడుదల లేదు, అయ్యో నేను ఇంకా విడిపించబడలేను, నేను బాగు చేయబడలేను, నా కుటుంబం ఇంకా కట్టబడలేదు అని నిరాశలో ఉన్నారేమో, నిస్పృహలో ఉన్నారేమో. దేవా, నీ హస్తమును చాపి నీ బిడ్డలతో నీవు అంటున్నావు ప్రభువా, ఎవరు లక్ష్య పెట్టని సియోనును, వెలివేయబడిన సియోనును నేను చేరదీస్తాను, నేను వారిని స్వస్థపరుస్తాను, నేను వారికి ఆరోగ్యాన్ని చేకూరుస్తాను, నేను వారి గాయములను కట్టి వారి గాయములను మాన్పుతానని చెప్తున్న దేవా, నీ బిడ్డలు ఉదయకాల సమయంలో నీ వాక్యమును వింటుండగా, ప్రార్థనలో ఏకీభవిస్తుండగా వారి యొక్క వెలివేయబడిన స్థితి నుండి, అవమాన స్థితి నుండి వారికి విడుదల కలుగునుగాక. శారీరకంగా, ఆత్మీయంగా, అంతరంగంలో వారికి స్వస్థత కలుగునుగాక. మీకే సమస్తమైన స్తుతులు, మహిమ, ఘనత చెల్లిస్తూ ఈ ఉదయకాల సమయం మొదలుకొని ఈ రోజంతా మేము వెళ్తున్న మార్గాలలో, చేస్తున్న పనులలో, ఆలోచనలో మీరు తోడుగా ఉండి నడిపించమని, ఈరోజు బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకున్న బిడ్డలందరికీ శుభములు కలుగునుగాక.
తండ్రి, భార్యాభర్తల మధ్య వివాదాలు, తండ్రి, కుటుంబ సమస్యలు, తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య అసమాధానము, ప్రతి విధమైనటువంటి గాయములు తొలగిపోవునుగాక. ప్రతి విధమైన సమస్యలు తొలగిపోవునుగాక. మీరే ప్రతి కుటుంబమును నీ హస్తము చాపి సరిదిద్దమని, సరిచేయమని, బాగు చేయమని, ప్రతి గాయములను కట్టి గాయములను మాన్పమని యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఈ యొక్క లైవ్ ప్రోగ్రామ్ మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. God bless you all. Praise Lord. Have a good day.